Hi friends, welcome to NSK roosters. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం రంగుల వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోలోకి వచ్చేసరికి మనకి భోగి సందర్భంగా భోగి రోజు గెలిచే మరియు ఓడే రంగులు. అదేవిధంగా మనము తేదీ చూసుకున్నట్లయితే 14/1/2026 బుధవారం, కృష్ణపక్షం, నక్షత్రం వచ్చేసరికి ఇది అనురాధ నక్షత్రం. మనకి ఈ అనురాధ నక్షత్రం అనేది 14/1/2026 ఉదయం 3 గంటల 3 నిమిషముల నుంచి 15/1/2026 ఉదయం 5 గంటల 47 నిమిషాల వరకు మనకి అనురాధ నక్షత్రం అనేది నడుస్తున్నది. ఈ నక్షత్ర ప్రకారం మనకి గెలిచే మరియు ఓడే రంగుల్లోకి వచ్చేసరికి నెమలి అనేది కోడి అనే రంగుపై గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా కాకి అనేది నెమలి మరియు నల్ల మైలాపై గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి నక్షత్ర ప్రకారం గెలిచే రంగులు మరియు ఓడే రంగులు. దీని తర్వాత మనకి ఒకటో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి ఒకటో జాము అనేది kukkuta shastram పుస్తకం ప్రకారం అయితే సూర్యోదయం 6 గంటలుగా తీసుకోబడింది. అందువలన మనకి kukkuta shastram పుస్తకం ప్రకారం అయితే ఒకటో జాము 6 గంటలకు మొదలయ్యి 8 గంటల 24 నిమిషాల వరకు ఒకటో జాము అని నడుస్తుంది. అదేవిధంగా మనకి 14వ తారీఖు జనవరి నెల 2026 భోగి రోజున సూర్యోదయం అనేది 6 గంటల 49 నిమిషాలకు సూర్యోదయం అయింది. కావున మనకి ఒకటో జాము అనేది 6 గంటల 49 నిమిషాలకు మొదలయ్యి 9 గంటల 13 నిమిషాల వరకు ఒకటో జాము నడుస్తున్నది. కావున మీ మీ ప్రదేశాల్లో దాన్ని బట్టి సూర్యోదయం సమయాన్ని బట్టి జామ్ అనేది మారుతుంటుంది, నిమిషాలలో తేడా ఉంటుంది. దాన్ని చూసుకొని మీరు గమనించి రంగులు ఎంచుకోగలరు. అదేవిధంగా ఈ ఒకటో జాములో మనకి ముసుగు రంగు వచ్చేసరికి నెమలి పింగళ, నెమలి పింగళ అనే రంగుని మనం ముసుగు పెట్టుకుంటే మనం విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనకి చూపులకి విజయం సాధించే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు అంటే నెమళ్ళు, శుద్ధ నెమలి, నెమలి పింగళాలు, కాకి నెమళ్ళు, కాకి పోలాలు, నల్లకట్టు అబ్రాసులు, నల్ల మైలాలు, నల్ల కెక్కెర్లు, నల్ల నెమలి కెక్కెర్లు అంటే కెక్కెరకి నెమలి పసునున్న కెక్కెర్లు, నల్ల కెక్కెర్లు, నల్లబొట్ల సేతువాలు, శుద్ధ సేతువాలు. ఇవి మనకి ఒకటో జాములో చూపులకి గెలిచే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా మనకి చూపులకి ఒకటో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి డేగలు అంటే రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపు ఈకలు ఉన్న కోడి డేగలు, శుద్ధ డేగలు అంటే ఎర్ర కుసి, కుసి ఎరుపున్న డేగలు, కోడి రసంగులు అంటే తెలుపు ఈకలు ఉన్న రసంగులు, శుద్ధ రసంగులు, అదేవిధంగా కోడి డేగలు, కోడి కాకి డేగలు, పచ్చకాకులు, కాకి డేగలు, కోడి కాకులు, కోడి ఎర్ర కెక్కెర్లు. ఈ రంగులనే మనకి ఒకటో జాములో ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. అందుకని మీరు రంగులు ఎంచుకునేటప్పుడు చూసి జాగ్రత్తగా ఎంచుకొని కట్టుకోగలరు. అదేవిధంగా రెండో జాము వచ్చేసరికి మనకి 9 గంటల 13 నిమిషాలు మొదలయ్యి 11 గంటల 37 నిమిషాల వరకు రెండో జామున నడుస్తున్నది. ఈ సమయం అనేది మనకి సూర్యోదయం ప్రకారం. అదేవిధంగా kukkuta shastram పుస్తకం ప్రకారం అయితే రెండో జాము 8 గంటల 24 నిమిషాలు మొదలయ్యి 10 గంటల 48 నిమిషాల వరకు మనకి kukkuta shastram ప్రకారం రెండో జాము అనేది నడుస్తుంది. అదేవిధంగా ఈ రెండో జాములో మనకి ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి పింగళాలు, కోడి పింగళాలు అనేది బాగా పనిచేస్తాయి రెండో జాములో. అదేవిధంగా మనకి చూపులకి రెండో జాములో గెలిచే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే పింగళాలు అంటే శుద్ధ పింగళాలు, కోడి నెమళ్ళు, నెమలి పింగళాలు, తెల్ల కెక్కెర్లు, తెల్ల నెమళ్ళు, కోడి మైలాలు, అదే మైల బూడిద రంగు మైలాలలో తెలుపు ఈకలు ఉన్న మైలాలు, నెమలి మైలాలు, బూడిద మైలాలలో నెమలి పసిని ఉంటుంది, నెమలి పసినున్న మైలాలు, శుద్ధ సేతువాలు, ఎటువంటి ఎరుపు నలుపు ఈకలేని శుద్ధ సేతువాలు, తెల్ల గౌడ అబ్రాసు అంటే బాడీ ఎదర పీకలు, గౌడ పీకలున్న అబ్రాసులు, తెల్ల తెలుపు తెల్ల అబ్రాసులకి గౌడ పీకలు ఉంటాయి, అటువంటి తెల్ల గౌడ అబ్రాసులు. అదేవిధంగా గౌడ పీకల నెమలి, బాడీ పైన పీకలు, గౌడ పీకలున్న నెమళ్ళు అనేవి మనకి ఈ రెండో జామ్లో చూపులకి విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఈ రెండో జామ్లో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకులు అంటే కుసి నలుపు గల కాకులు, శుద్ధ డేగలు, ఎరుపు కుసున్న డేగలు, కాకి డేగలు, అదేవిధంగా రసంగిలు, పచ్చ కాకులు, కాకి నెమళ్ళు, అదేవిధంగా నెమలి డేగలు, ఎర్ర కాకులు, పండు డేగలు. ఈ రంగులు అనేవి మనకి రెండో జాములో ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రంగుల్లో ఇది ఓటమి పాలయ్యే రంగుల్లో దేనికి కూడా కోడి చూపు తెలుపు ఈకలు లేని వాటి మీద మీరు ఎక్కువగా పెట్టుకుంటే విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా మూడో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి మూడో జామ్ అనేది మనం సూర్యోదయం ప్రకారం అయితే 11 గంటల 37 నిమిషాలకు మొదలయ్యి 2 గంటల 1 నిమిషం వరకు మనకి మూడో జామ్ అనేది నడుస్తున్నాయి. అదే మనం kukkuta shastram పుస్తకం ప్రకారం అయితే 10 గంటల 45 నిమిషాలు మొదలయ్యి 1:12 నిమిషం వరకు మనకి మూడో జామ్ అనేది నడుస్తున్నది. ఈ మూడో జాములో మనకి ముసుగు రంగు చూసుకున్నట్లయితే డేగలు, ఎరుపులు లేదా కోడి డేగలు, తెలుపు ఈకలు గల డేగలు అనేవి మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగులు. వీటి తర్వాత మనకి చూపులకి గెలిచే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర కుసి గల శుద్ధ డేగలు, రసంగులు మరియు కోడి రసంగులు, తెలుపు ఈకలు గల రసంగులు, కోడి డేగలు, డేగ పోలాలు, ఎర్ర కెక్కెరలు, ఎర్రబొట్ల సేతువాలు, కోడి పింగళాలు, ఎరుపు మించిన అబ్రాసులు, ఎర్ర అబ్రాసులు, కోడి ఎర్ర మైల, మైలాలలో ఎరుపు మించి కోడి చూపున్న రెక్కలు తెలుపున్న కోడి ఎర్ర మైలాలు, గౌడ పీకల ఎర్ర అబ్రాసులు, ఎర్ర అబ్రాసులకి బాడీ ఎదర పీకలున్న గౌడ పీకలున్న ఎర్ర అబ్రాసులు అనేవి మనకి మూడో జాములో చూపులకి విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఈ మూడో జాములో చూపులకి ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకి, శుద్ధ నెమలి, కాకి నెమలి, నల్ల కెక్కెర, నెమలి పసిని కాకి అంటే కాకి పుంజుకి నెమలి పసిని అనేది ఉంటుంది, నెమలి పసిని గల కాకి, నెమలి పింగళ, నెమలి మైల, నల్ల మైల, కాకి పోల, ఇవి అనేవి మనకి మూడో జాములో ఓడిపోయే రంగులు. అదేవిధంగా నాలుగో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకి అంటే నల్ల కుసిగల కాకి, పచ్చ కాకి, కోడి పచ్చ కాకి, అదేవిధంగా కోడి చూపు రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపేకలు ఉన్న కోడి కాకి డేగలు, ఎరుపు మించిన ఎర్ర కుసిగల శుద్ధ డేగలు, కోడి డేగలు, అదేవిధంగా కోడి కాకులు, కోడి రసంగులు, ఎరుపు మించిన కాకులు అంటే ఎర్ర కాకులు, నల్లకట్టు రసంగులు, శుద్ధ సేతువ ఎటువంటి ఎరుపు నలుపు అని పసిని కానీ లేని శుద్ధ తెల్ల సేతువాలు అనేవి మనకి నాలుగో జాములో చూపులకి గెలిచే అవకాశాలు ఉన్న రంగులు.
అదేవిధంగా ఈ నాలుగో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, అంటే నెమళ్ళు అనేవి ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా పింగళాలు కూడా ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా దీని తర్వాత నెమలి పింగళాలు, కోడి చూపు గల నెమళ్ళు, కోడి పింగళాలు, నెమలి పసిని గల మైలాలు, తెల్ల కెక్కెరలు, అదేవిధంగా తెల్ల నెమళ్ళు. ఈ రంగులు అనేవి మనకి నాలుగో జాములో చూపులకి ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా మనకి ఐదో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి ఐదో జామ్ అనేది 4 గంటల 25 నిమిషాలకు మొదలై 6 గంటల 49 నిమిషాల వరకు ఐదో జామ్ అనేది నడుస్తున్నది. అదేవిధంగా kukkuta shastram పుస్తకం ప్రకారం మనకి ఐదో జామ్ వచ్చేసరికి 3 గంటల 36 నిమిషాలకు మొదలయ్యి 6 గంటల వరకు ఐదో జామ్ అనేది మన kukkuta shastram పుస్తకం ప్రకారం అనేది నడుస్తున్నది. ఈ ఐదో జాములో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి నెమలి లేదా కాకి నెమలు అనేవి మనకి ముసుగు బాగా పనిచేస్తాయి. అదేవిధంగా ఈ ఐదో జాములో తర్వాత ముసుగు తర్వాత చూపులకి గెలిచే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, కాకి నెమళ్ళు, నెమలి డేగలు, కాకి డేగలు, ఎర్ర నెమళ్ళు, శుద్ధ కాకి అంటే నల్ల కుసిగల కాకులు, ఎర్ర కాకులు, నల్లకట్టు రసంగులు, నల్లకట్టు అబ్బురాసులు, ఇవి అనేవి మనకి ఐదో జాములో చూపులకి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ గెలిచే రంగుల్లో వేటికి కూడా కోడి తెల్ల ఈక లేకుండా చూసుకోవాలి. తెలుపు ఈక లేని వాటిని పెట్టుకుంటే, నలుపు కూసి ఉన్న వాటిని పెట్టుకుంటే మీకు బాగా విజయం సాధించే అవకాశాలు ఈ ఐదో జాములో ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మీకు ఈ ఐదో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే పింగళాలు అనేవి ఓడిపోతాయి. దీని తర్వాత మనకి కోడి పింగళాలు, తెల్ల అబ్రాసులు, తెల్ల కెక్కెరలు, తెల్ల నెమళ్ళు, డేగ పోలాలు, ఎర్ర కెక్కెరలు, కోడి చూపు గల ఎర్ర మైలాలు, అదేవిధంగా గౌడ పీకలున్న ఎర్ర అబ్రాసులు, శుద్ధ సేతువాలు. ఇవి మనకి ఐదో జాములో చూపులకి ఓడిపోయే రంగులు. ఫ్రెండ్స్, మీరు పూర్తిగా రంగు మీదే ఆధారపడకుండా మీ కోడి యొక్క పర్ఫార్మెన్స్ని కూడా చూసుకొని దాన్ని బట్టి దాని రంగు వచ్చినప్పుడు దాన్ని కట్టుకుంటే అది విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం వీడియో చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది వస్తుంది ఫ్రెండ్స్. Thank you.